హైవ్యూర్స్, ఆరా మస్తానా పోరా మస్తానా నాకు అసలు నిజంగా అర్థం కాల. ఆరా అనేది ఈయన సంస్థ, మస్తాన్ ఈయన పేరు. పోరా మస్తాన్ ఏంటి? కొమ్మదీసి పోరా ఒక సంస్థ ఉందనుకున్నా. ఈ రిజల్ట్ చూసి ఆరా మస్తాన్ని చూసావు రిజల్ట్, పోరాబో పోరాబో అని ఎవరు అంటే ఆయన ఎక్కడికి వెళ్ళిపోయినట్టు. అంటే ఆరా మస్తాన్ మాయమైపోయాడు. సో మాయమైన మస్తాన్ అని చెప్పేసి ట్రోలింగ్లు చేస్తా ఉన్నారు. ఆయన ఏమన్నాడు? నేను చెప్పినట్టు వైసీపీ కనుక ఏపీలో అధికారంలోకి రాకపోతే ఈ ఆరా మస్తాన్ మీకు కనపడ్డు అన్నాడు. మస్తాన్ కనిపిస్తాడు, ఆరా మస్తాన్ కనిపించాడు అంటే ఇంకా సర్వే చేయడం అన్నట్టు అర్థం. ఇప్పుడు Venuswamy, వేణు ఏమయ్యాడు? వేణు ఇంకా ఇంకా చెప్తాడు చూడండి అతను ఏమని, మొన్న కానీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారు, మరలా బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిందని చెప్పాడు. ఆ తర్వాత దేని మీద ట్రోలింగ్లో హడావుడి చేస్తూ ఉంటే ఏదేదో చెప్తా ఉన్నాడు. అయినా సరే వ్యూస్ కోసం ఆయన ఇంటర్వ్యూలు చేస్తూనే ఉంటారు. అరే ఆయన చెప్పేది అబద్ధం తెలిసిన ఇంకా చూస్తూనే ఉంటారు. ఇప్పుడు ఏపీకి సంబంధించి ఏం చెప్పాడు? జగనే సీఎం, రెండు వేల ఇరవై నాలుగు కూడా కాదు, రెండు వేల ఇరవై తొమ్మిది కూడా జగనే సీఎం అన్నమాట. ఎక్కడ వాళ్ళ ఇంటికా? లేదన్నప్పుడు ఆయన మీద కేసులు ప్రూవ్ అయితే జైలుకి వెళ్తే జైల్లోనా? సీఎం అంటే కామన్ మ్యానా? మేబీ నేను చెప్పింది అదేనా అంటాడేమో. సో ఇప్పటికైనా మీరు చిల్లరగాలు చెప్పే చిల్లర మాటలు నమ్మటం వదిలేయండి. ఒక్కసారి వాళ్ళు చెప్పింది తప్పుని ప్రూవ్ అయితే, వాళ్ళు చెప్పేది ఏదో బ్లైండ్గా ఏదో చెప్తున్నారు తప్ప వేరే కదరా మీరు అనుకుంటే వాళ్ళు దూరం పెట్టేసేయండి. వన్స్ మీరు వాళ్ళు దూరం పెడుతున్నారన్నా, వాళ్ళతో ఎవరన్నా ఇంటర్వ్యూలు చేసినా ఆ వీడియోలు పెట్టినా వ్యూస్ రావట్లేదు ఎవడు చేయడు. ఇంకా మీకు అర్థమవుతుందా? చెడుని పెంచి ప్రోత్సహిస్తుంది జనాలే. ఆడు తేడా అనుకున్నా ఆ తేడాగాడు వాడిని వాడు గొప్పని ఫీల్ అవుతున్నాడు అంటే వాడు చెప్పేదానికి జనాలు ఊంకొడతాం కావచ్చు, వాడు చెప్పేదానికి జనాలు మాట్లాడుకుని కావచ్చు, దానివల్లే. ఇలా చాలామంది ఉన్నారు సొసైటీలో. నేను వాళ్ళందరి గురించి చెప్తున్నా, నేను ఒకళ్ళు తక్కువ చేయడం ఒకళ్ళు ఎక్కువ చేయడం నేను అంటలా. ఇక్కడ వేణుని కానీ మస్తాన్ని కానీ నేనేం తక్కువ చేయట్లా. వాళ్ళ ప్రొఫెషనో లేదా వాళ్ళకి మరి వెనకాల నుంచి ఎవరైనా చెప్తే చేశారో don't know. నేనేమంటానంటే వాళ్ళని హీరోలు చేయొద్దు అంటున్నా, వాళ్ళని సెలబ్రిటీలు చేయొద్దని అంటున్నా. ఇప్పుడు యూట్యూబ్ Channels ఉన్నాయి, ఒక బ్యాచ్ ఉంది, అదేమిలా రోడ్డు మీద వెళ్తూ చెడ్డి ఇప్పుకొని తిరిగాడు ఒకడు, ఇంకొకటి Celebrity అయిపోయారు, ఇంకోటి దగ్గర మైకి పెడతారు, చెడ్డి ఇప్పుకొని తిరిగారు మీకు ఎలా ఉంది స్పందన ఎలా ఉందని చెప్పేసి. ఇంకో లేదా పని చేశారు ఆడోళ్ళు, లేదంటే హిజ్రాలు, లేదంటే ఇంకా వేరే వాళ్ళు, చిన్న పిల్లలు పెద్ద పిల్లలు, వాళ్ళు తేడా లేదు. వాళ్ళకి ఓ రకమైనటువంటి వైరల్ అయ్యే విధంగా ఒక వీడియో ఏదైనా వాళ్ళది ఉంది అంటే ఇవాళ పట్టుకొస్తారు, మీ Celebrity అయిపోయారు అని చెప్పేసి వాళ్ళ ముందు మైకి పెట్టేసి ఇంటర్వ్యూ చేస్తే అది కూడా చూసి వాళ్ళ గురించి మనల్ని మిగతా Channels ప్రస్తావిస్తూ పోతుంటే తప్పు ఎవరిది చెప్పండి, మీదా వాళ్ళదా? మీరు చూస్తున్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు ఆ రకం ఇంటర్వ్యూలు. మేము ఫేమస్ అవ్వాలంటే ఇదే అనుకుని చెప్పి చేస్తున్నారు కొంతమంది. మారండి, ఇప్పటికైనా మారండి. ఈ మస్తాన్ అయితే నేను నిన్న మొన్న చెప్పినట్టు గుర్తు, లగడపాటి రాజగోపాల్ లాగా ఈయన కూడా అయిపోయాడు రా బాబు అని. లగడపాటి రాజగోపాల్ ఇంకో క్రెడిబిలిటీ ఉంది దానికి, ఈ మస్తాన్కి అది కూడా ఉందో లేదో నాకు తెలియదు. కొంతమంది అంటున్నారు ఆల్రెడీ ఓడిపోతున్న వైసీపీకి తెలిసింది, కౌంటింగ్ ఏజెంట్ కూడా దొరకటం లేదు, సో ఈ aaraamastan ద్వారా అన్న వైసీపీని గెలవబోతుందని చెప్తే బెట్టింగ్లు వేసే వాళ్ళు ఉంటారు, కౌంటింగ్ వచ్చే వాళ్ళు ఉంటారు. సో అలా ఈ ఆరా మస్తాన్కి ఎంత ఇచ్చి రకం చెప్పించారని అంటున్నారు. మరి నిజమెంత అబద్ధం ఎంత, డబ్బులు ఇచ్చారైతే aaraamastan చెప్పాలి. అసలు ఉన్నాడా లేడి మనిషి అంటే ఏదో మాయమైపోయాడే బాబు అంటున్నారు. ఇక ఈ వేణు ఇప్పటికైనా సరే అవతల జాతకాలు ఈయనకి ఎవరు, కానీ ఈయన దగ్గర ఉంటాయి, మరి ఎక్కడి నుంచి వస్తాయి ఏంటి తెలియదు. తెలిసింది ఏంటంటే రావే బాబు అంతే కదా, నిజమే ఆయన దగ్గర ఉండవు కానీ ఉన్నాయి అన్నట్టు చెప్తాడు, నమ్ముతున్నారు జనాలు. ఇప్పటికన్నా మారండి. మరలా చెప్తున్నా, అసలు మ్యాటర్ లేనటువంటి వాళ్ళను కూడా ఉమ్మ తోపు తురుమని హడావుడి చేస్తూ వాళ్ళ గురించి పిచ్చి పిచ్చి పోస్టులు పెడుతూ పిచ్చి పిచ్చి వీడియోలు పెడుతూ అంతా కూడా కామెంట్లు పెడుతూ హడావుడి చేసేది జనాలే. మారాల్సింది మీరే, మనమే. ఓకేనా? ఇప్పటికైనా ఎవరైనా ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచండి. మీ ఇంటి పక్కన వాళ్ళు ఏదో చెప్పారు కదని అది జరిగిందనేసి ఇంక వాళ్ళు గొప్పోళ్ళు, వాళ్ళ జ్యోతిష్యం తెలుసు అనుకుంటే అట్ట. నేను చెప్పా ఎన్డీఏనే గెలిచింది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అని. నేను గొప్పవాడినా? నేను స్వామీజీనా? కాదుగా. జనాల పల్స్ చూసి ఏపీలో సిచ్యువేషన్ చూసి నేను చెప్పా. నాకు జ్యోతిష్యం తెలియదు, ఆస్ట్రాలజీ తెలియదు, హడావుడు గ్రహాలు ఏమీ నాకు తెలియదు. నాకు తెలిసిందల్లా ఏంటి, జనాన్ని చూసా, వాళ్ళ బాధలు చూసా, జగన్ పరిపాలన చూసా, ఎంత అధ్వానంగా ఉందో చూసా. దాని ప్రజల్లో మార్పు వచ్చింది, మార్పు రావాలి. డబ్బు కమ్ముడు పోవటం, కులం చూసా, మతం చూసా ఓట్లు లేరు, అలా వేసేవాళ్ళు ఉంటారు కానీ తక్కువ. అదే ప్రూవ్ అయింది. మరి నేను స్వామీజీనా? నాకు మంత్రతంత్రాలు వచ్చా? నా భవిష్యత్తు తెలుసుదా? రియాలిటీ తెలుసుకున్నా, అదే నేను చెప్పా. మిగతా బ్యాచ్ అలా కాదు, మంత్రాలకు చింతకాయలు రాలుతానంటే హడావుడి చేస్తూ ఉంటారు, అది చూసి నమ్ముతూ ఉంటారు మీరు. ఇప్పటికన్నా ఎవరైనా అక్కడ ఉంచారో అక్కడ ఉంచండి.